నెల్లూరు జిల్లాకు తలమానికంగా ఉన్న సోమశిలలో అక్రమ చేపల వేట కొనసాగుతుంది. సోమశిల ప్రాజెక్టులో పనిచేస్తున్న మత్స్యశాఖ అధికారులు ఇక్కడ ఫిషింగ్ మాఫియాతో కుమ్మక్కయ్యారు. ఇక్కడ వేల రూపాయలు చేతులు మారుతున్నాయి. కొందరు అధికారులు అలివలలతో సోమశిల రిజర్వాయర్లో వేట చేస్తున్నా పెద్దగా పట్టించుకోవడం లేదు. కడప, నెల్లూరు జిల్లాల బార్డర్ పేరుతో ఒకరిపై ఒకరు చెప్పుకుంటున్నారు. మత్స్యశాఖ ఉన్నతాధికారులు దీనిపై దృష్టి సారించకుండా ఉంటే భావితరాలకు ఇక్కడ మత్స్య సంపద దొరికే అవకాశం లేదు. సోమశిల రిజర్వాయర్లో అక్రమ చేపల వేట ఎలా కొనసాగుతుంది, దీనికి సహకరిస్తుంది ఎవరు అన్న విషయాలపై channel nine ప్రత్యేక కథనం.
నెల్లూరు జిల్లాలోని సోమశిల రిజర్వాయర్ను ఆసరాగా చేసుకుని అనేక మంది మత్స్యకారులు జీవనం సాగిస్తున్నారు. మత్స్యశాఖ సోమశిల రిజర్వాయర్లో చేపల వేట కోసం ఎనిమిది వందల మంది వరకు గుర్తింపు కార్డులు అందజేసింది. దీన్ని ఆధారంగా చేసుకుని సోమశిల రిజర్వాయర్లో సోమశిలకు చుట్టుపక్కల ఉన్నవారు చేపలు పట్టుకుని జీవనం సాగిస్తుంటారు. సోమశిల చేపలంటే నెల్లూరు జిల్లాలో మంచి డిమాండ్ ఉంది. మంచినీటి చేపగా దొరికే సోమశిల చేపలు అనేక ప్రాంతాలకు ఎక్స్పోర్ట్స్ కూడా పోతాయి. సోమశిలను ఆధారంగా చేసుకుని అనేక మంది యువకులు ఫిషాంధ్ర ప్రోగ్రాంలో కూడా చేపల అమ్మకాలు అంగళ్ళు ఇక్కడ నెలకొల్పబడి ఉన్నాయి. సోమశిల రిజర్వాయర్లో అలివల నిషేధం ఉంది. అలివల రిజర్వాయర్లో వేస్తే అడుగున ఉన్న నాచు కూడా ఈ వలకు దొరుకుతుంది. చిన్న చేప పిల్లల నుంచి పెద్ద చేపల వరకు ఈ వలకు చిక్కాల్సిందే. అలాంటి వలను కొందరు ఫిషింగ్ మాఫియా సోమశిల రిజర్వాయర్లో ఉపయోగిస్తున్నారు. ప్రతి నెల మామూళ్ల మత్తులో మత్స్యశాఖ అధికారులు ఉండటంతో ఈ మాఫియా పెట్టరేగిపోతోంది. ఈ మాఫియా వల్ల సోమశిల రిజర్వాయర్ను నమ్ముకుని జీవనం సాగిస్తున్న గిరిజనులు, మత్స్యకారులు జీవనోపాధి కోల్పోతున్నారు. నిబంధనల ప్రకారం సోమశిలలో ఇసురు వలలు వేసి చేపల వేట సాగించాల్సి ఉండగా అలివలలు వేసి అక్రమార్కులు సంపదను దోచేస్తున్నారు. దీనివల్ల స్థానికులు ఉపాధి కోల్పోతున్నామన్న ఆందోళన తెలుపుతున్నారు. మత్స్యశాఖ అధికారులు సోమశిల ప్రాంతంలో ఎక్కడా కనిపించడం లేదని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సోమశిల రిజర్వాయర్లో పూర్తిగా అలివల నిషేధం ఉన్నా ఇక్కడ పనిచేసే అధికారులు అలివల మాఫియాతో కుమ్మక్కి కావడం వల్ల ఈ ప్రాంతం నుంచి బదిలీ అయిన మరో ప్రాంతం నుంచి ఇక్కడ ఇన్ఛార్జీలుగా వ్యవహరించడం వల్ల ఈ పరిస్థితి సంభవించిందని స్థానిక మత్స్యకారులు ఆందోళన చెందుతున్నారు. కావలికి చెందిన ఎఫ్డీఓ మూడేళ్లుగా సోమశిల ఇన్ఛార్జిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఫిర్యాదు చేసిన ముందుగా అక్రమ వేట సాగించే వారికి సమాచారం ఇచ్చి తర్వాత ఇన్స్పెక్షన్ పేరుతో ఈ ప్రాంతానికి వస్తున్నాడని మేము చూసాం, ఇక్కడ ఎలాంటి అక్రమం వేట సాగటం లేదు, అలివల జాడ కనిపించడం లేదంటూ రిపోర్ట్ ఇస్తున్నాడని, దీనివల్ల మంచి సంపద దుర్వినియోగం అయిపోతుందని, అక్రమార్కుల పాలవుతుందని, ఈ విషయంపై మత్స్యశాఖకు సంబంధించిన ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్తే అసలు మన బార్డర్లో ఐరా వాళ్ళు కనిపించడం లేదు, కడప జిల్లాకు సంబంధించిన బోర్డర్లో కనిపిస్తున్నాయంటూ ముక్తాయింపు ఇస్తున్నారు. మనకు సంబంధం లేని ప్రాంతంలో ఎలా మనం దాడులు చేస్తామంటూ చేతులు దులుపుకుంటున్నారు. గతంలో ఇలాంటి సంఘటన జరిగినప్పుడు ఇక్కడ పనిచేసిన కలెక్టర్ జానకి సోమశిలలో పర్యటించి మత్స్యకారుల జీవనోపాధి కోల్పోకుండా ప్రణాళికలు సిద్ధం చేసి ఇచ్చారు. పోలీస్ స్టేషన్లో అప్పగించారు. ఇలాంటి సంఘటన నేపథ్యంలో నెల్లూరు జిల్లా కలెక్టర్ దీనిపై దృష్టి సారించాలని స్థానిక మత్స్యకారులు కోరుకుంటున్నారు.
మీకు న్యాయం చేయండి.
నమస్తే, నా పేరు నర్సయ్య. సోమశిల రిజర్వాయర్లో మేము మత్స్యకారికులము, ఇక్కడ లోకల్ వాళ్ళము. మాకు గత ఐదారు సంవత్సరాల నుంచి ఒక అలీవుల సమస్య అనేది మాకు ఉండిపోయింది. ఆ అలీవ్ అనేది ఒక తరుబోకు ఉంటుంది. ఆ అలీవ్ అనేది వచ్చేస్తే డాము రౌండ్ అప్ వేసేసి సన్న చేప కానీ పెద్ద చేప కానీ మొత్తం వచ్చేస్తుంది, లా లాగేస్తారు. ఒడి చేపలు వాటిని కోసేది, ఈ సెరిపోయిన వాళ్ళు దాంతో వేసి లాగేది. మా మేము ఇక్కడ లోకల్ ఉన్నాం కాబట్టి వేసేసి వాళ్ళు కండల్లో సిలుకల్లో వేసేసి మేము సాయంత్రానికి గడ్డెక్కేస్తాము. వాళ్ళు నైట్ వేసి వాళ్ళు మా వాళ్ళ మీద అలీవులు వేసి లాగేసి గందరగోళం చేస్తారు. అడిగితే వాళ్ళు కనీసం మాకు వలలు దిగిపి మా వలలు దిగిపి అడిగితే మేము సమాధానం కూడా మాకు సమాధానం చెప్పరు వాళ్ళు. ఆ అలివి లాగాలంటే కనీసం ఒక ఇరవై మంది ఉండాలి. ఆ తరిపోకుండే ఆ అలివి అనేది లాగాలంటే ఆ అలివి అనేది ఒక నిషేధమైన వల్ల అది దానికి లైసెన్సు అటువంటివి ఏమీ లేవు. ఈ డాములో ఒక గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి కొనసాగుతుంది. ఆ అలివి అనేది ఇక్కడ ఎఫ్డిఓ లేడు, ఒక ఇన్స్పెక్టర్ లేడు, ఒక ఆఫీస్ అనేది ఉండదు. కానీ ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి ఒక ఎఫ్డిఓ కానీ ఒక జేడీ కానీ ఎవరు కానీ ఈ ఆఫీస్కి వచ్చి కానీ చేసింది కానీ మాకు ఆ అలివుల సమస్య గురించి చెప్పినా కూడా పట్టించుకునే మాకు నాదులు లేడు. ఎన్ని మాటలు కంప్లీట్ ఎఫ్డిఓ కానీ ఏడీకి కానీ చెప్పినా కానీ ఇదిగో వస్తాము అదిగో వస్తాము అంటారు. కానీ ఆ ఆఫీస్ అనేది ఉండదు. కానీ ఏ పొద్దు కానీ ఐదారు సంవత్సరాల నుంచి ఆ ఆఫీస్ కానీ వచ్చి ఒక ఎఫ్డిఓ కానీ ఒక ఇన్స్పెక్టర్ కానీ ఆ ఆఫీస్ చుట్టూగా వచ్చి చూ రాను కూడా రారు. ఎప్పుడైనా వచ్చి ఎఫ్డిఓ కానీ ఒక ఏడి జేడీ కానీ వచ్చి ఆ వ్యాపారస్తుల కాడికి వచ్చేది, వాళ్ళ అంగళ చుట్టుపాటు తిరిగేది, వెళ్ళిపోతూ ఉంటారు. కానీ మా సమస్య కానీ ఎన్ని మాటలు చెప్పినా కానీ మా సమస్య మాత్రం కానీ మేము అడిగితే అలీవుల గురించి సార్ ఏం సార్ లోపల ఈ ఇచ్చలుగా అలీవులు తీసుకొచ్చి లాగుతానంటే ఏండే అలీవులు ఎవరు చెప్పారా అలీలు, మేము వచ్చి ఎంక్వైరీ చేసుకుని పోతున్నాం, లేవు అలీలు. ఏం సార్ మీరు అట్లా మాట్లాడితే ఎట్లా అంటే లేవు అలీలు. ఈ విధంగా ఇంత చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు తప్ప కానీ మా కళ్ళనీళ్ళు చూసేవాళ్ళు లేరు. మాకైతే ఆ మత్స్య సంపద అనేది వాళ్ళు దోసుకొని పోతున్నారు. మేము ఒక అప్పుడు అట్నే ఉన్నాం, ఇప్పటికి ఇట్నే ఉన్నాం. పది సంవత్సరాల నుంచి వాళ్ళు మాత్రం మిద్దులు మేడలు మాత్రం ఒకటి మిద్దు మిద్దు మీద మీద కట్టుకున్నారు కానీ లక్షలు సంపాదిస్తారు. మేము ఒక పది కేజీలు వలేసుకుంటాం. పది కేజీలు వలేసుకుంటే మాకేం వస్తుంది? వచ్చే నాలుగైదు వందలు వస్తుంది. వాళ్ళకు వచ్చే లక్షలు రావాలా. ఎట్లా లక్షలు రావాలంటే అలివేసి లాగుతారు. పెద్ద చేప చిన్న చేప మొత్తం వచ్చేస్తుంది. వాళ్ళకు వచ్చేసి వాళ్ళ కొంతమంది ఈ గ్రామంలో వాళ్ళకి సపోర్ట్ చేసేవాళ్ళు కొంతమంది ఉండారు. చిల్లరకు పైసలు మాలి ఏ వాళ్ళు లెక్కలు ఇచ్చే వాళ్ళ మాట మాట్లాడతారు. మాకు ఎవడే కానీ మా పక్క న్యాయం చేసేవాళ్ళు లేరు. మాకు ఏదైనా దయించి మీదేదన్నా ఒక ప్రభుత్వం తరపున ఒక కలెక్టర్ కానీ ఏ అధికారైనా మాకు ఆ అలివే సమస్య పోయేటట్టుగా దాన్ని నిషేధమైన నిషేధించి దాన్ని ఏదైనా కట్టుబాటు చేసేటటువంటి చేయాలి.
వాడు ఇంతకుముందు తినిపోయా మళ్ళా రెండింటికి వచ్చినా
ఆ, ఆ, మొదటి వచ్చిండు.
ఏడి వచ్చిండు ఇప్పుడు.
ఇప్పుడు ఏడు అప్పుడు ఇన్స్పెక్టర్ ఏడికి వచ్చిండు ఏది సంపాదించి దింగే
అలా ఇంతకుముందు ఇప్పుడు ఉండే సంఘాలు ఆయన ఆయన ఇంతకుముందు గతంలో ఇన్స్పెక్టర్గా వచ్చాడు, ఇప్పుడు మళ్ళీ ఏడిగా వచ్చాను.
నేనున్నప్పుడు రికార్డు కొను.
ఏడగానం ఏడ వేసుకున్నాడు. వీళ్ళలో ఏమేమి మతలప్పులైనా మనకు తెలియదు. ఇళ్ళకి పాత పరిచయాలు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు చేపలు పడితే వలతో వల మూటలు ఎత్తుకొని పోతాం. ఇళ్ళకి కూడా ఏం పడక ఏం చేసాము. బయట వాళ్ళు ఆడన వచ్చి గుంపులు గుంపులు వాళ్ళు మేము యాభై ఇరవై కిలోలు వేస్తే వాళ్ళు వంద కిలోలు వేస్తున్నారు. మేము ఇరవై కిలోలు వేస్తే వాళ్ళు వంద కిలోలు వేస్తారు. మేము ఏడన్నా పది బార్లు అవుతాం దర్యమడి పోతే వాడు దర్యమడి మేము వల్ల కావాలా వల్ల తీయండి వాళ్ళు అలువులు అలువులు వాళ్ళు అంటున్నారు. మేము ఆడ వల్ల వేసుకోవాలా? మేము లైసెన్సులు కట్టుకోవటం నడకనగానా మేము చేయటం ఎందుకంగా? ఏం మీరు వస్తే మేము రానండి లోపలికి అల్లు నిషేధం వాళ్ళు తీపిచ్చేస్తాం రాని అంటే మాకు మేలు జరుగుతుంది. మేము కూడా పది మంది వస్తాం కదా. మా వాళ్ళు కూడా కాదు, పోలీసు వాళ్ళని తీసుకొచ్చుకోండి, జేడీకి చెప్పండి, లేదు కలెక్టర్ గారికి చెప్పండి. పోలీసు వాళ్ళు ఇంతకుముందు గతంలో కూడా పంపించేది కదా. జానకి మేడం ఉన్నప్పుడు ఎంత ఇద్దరు ముగ్గురు పోలీసు వాళ్ళు కూడా పంపించేది. ఎస్ఐ వాళ్ళు కూడా వచ్చారు లోపలికి. నారాయణరావు ఏడీగా ఉన్నప్పుడు కూడా ఎస్ఐ వాళ్ళు కూడా పిల్లలు పంపించారు. నేను ఇప్పుడు మొన్న కూడా వచ్చిండు. మేము అది అప్పుడు బీడింగ్ టైం లేదు, మేము ఏదో ఎక్కడికో పోయి పట్టుకుంటే నువ్వే అర్జీలు పెట్టేది నువ్వేనా పోయేది నువ్వేదైనా అంటే నేను ఆడుకోపోయినా నీ పరిధిలో నేను పట్టలేదు కదా అయినా కానీ నన్ను వదలగొట్టాడు. ఇప్పుడు నీ పరిధిలో జరుగుతుంది, నీ పరిధిలో చేపలు వస్తాయి, నువ్వు ఏది వలగబెట్టేది ఎలగబెట్టు. ఇప్పుడు నీకేదైనా సాయంగా రావాలంటే అందరూ వేటకాలను పిలుచు, నీ తొత్తులో ఉంటారు కదా, పిలిచి పెట్టి వల జరుగుతుంది కదా రా దాన్ని తీసుకొచ్చారని చెప్పండి. లేదా నలుగురు పోలీసులు స్టాఫ్ తీసుకోండి, జేడీకి చెప్పి స్టాఫ్ పంపిస్తారు కదా, కలెక్టర్ గారు చెప్పండి తప్పు జరుగుతుంది మా మేడం, నాకు ఏదైనా ఇబ్బంది కలుగుతుంది, నలుగురు పోలీ నలుగురు పోలీసు వాళ్ళు పంపించి వస్తారు కదా, మేము రాబోలేదు కదా, వాళ్ళే వస్తారు కదా. అదేదో గట్టిగా తీసుకొని మాకు ఏదన్నా న్యాయం చేసి మమ్మల్ని ఒకరు గట్ట చేర్చండి. ఈ ఈ అలువులు అనేది లేకుండా పోతే పది మంది బతుకుతాము. ఇన్నేళ్ళ నుంచి జరుగుతుంది కానీ చాలా వరకు మేము అరికట్టినాము. జానకి మేడం వచ్చిన నుంచి చాలా వరకు అరికట్టిందామా. కొంత రాజకీయ ఒత్తిళ్ళ మీద కొంతవరకు ఆమె తగ్గినా కానీ దాన్ని మేము అలువు నిషేధమైన వాళ్ళ వాటికి ఒకరు ఏడన్నా ఉన్నా కానీ ఆ రమేష్ బాబు అనే అతను బాగా మాకు సాయం చేస్తాడు. ఆ వలలు కూడా తీసుకొచ్చి ఎన్నో వలలు ఆఫీసులు వేసినాము.
ఇప్పుడు వరకు ఈ సంవత్సరం ఈ నాలుగైదు మూడేళ్ల నుంచి కూడా ఎక్కువ విపరీతంగా వలలు లాగటం కానీ ఇన్ని నీళ్ళ మంది ఎప్పుడూ నీళ్లు లాగ వలలు లాగలేదు. మా ఇప్పుడు ఉండే ఆటగాళ్ళకి వలలు వేసుకోవాలన్నా కానీ అవి లాగేయటము, లేదంటే వాళ్ళు వల వేసే కాడ వరకు వలలు వేయకుండా ఉండటం వద్దనటము ఏదో ఒకటి జరుగుతుండ్రు. కానీ ఇట్లాంటి టైంలో అసలు లాగకూడదు. లాగినా కానీ ఈ అధికారులు అన్నా వచ్చి దాన్ని నిషేధం ఇచ్చి ఏదన్నా దాని కట్టుబాటు లేదు. ఏడు ఇన్స్పెక్టర్ కానీ ఏడీ కానీ ఫీల్డ్ మ్యాన్ కానీ ఈడ ఈ ఆఫీస్కి కరువు అయినరు.
ఒకరోజు మీరు వలేస్తే ఎన్ని చేపలు పడతాయి?
మేము వేస్తే పది కేలు ఇరవై కేలు పడుతుంది, వాళ్ళు వేస్తే మటుకు మొదట టన్నులతోనే అన్ని దాంతో మేము వేస్తే అన్న పెద్ద చేప వరకే పట్టుకుంటాను. వాళ్ళు వేస్తే పిల్లలు పెద్దవి అన్ని వాటిలో కటింగ్ చేసేటివి కొన్ని, పనికిరానిటి కొన్ని అన్నీ వేసినా గడ్డకు వచ్చిన మొత్తం పెద్దది చేప కూడా పిల్లది వచ్చినా కానీ అది గడ్డనే తెచ్చిపోవాలి. అదే మళ్ళీ ఇంకో గడ్డ నీళ్ళలోకి వదిలి అదేం పెద్దది ఏది కాదు. దయచేసి మీరు అందరూ ఆఫీసర్లు అందరూ కలుసుకొని దీన్ని ఒకరు అరికట్టి ఈ వ్యాపారస్తులు ఎవరెవరు ఉంటారో వాళ్ళ మీద కేసు బలాయించి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటే ఈ ఆటగాళ్ళు కూడా మత్స్యకారులు కూడా ఈ లోకల్ కొనే వాళ్ళు కూడా పది రూపాయలు సంపాదించుకుంటారు. వాడు కూడా దాన్ని కూడా పది రూపాయలు ఒక్కడొచ్చి కోట్లు సంపాదించుకుంటే వంద మంది వచ్చినా కానీ లక్ష రూపాయలు దొరకపోయినా మేము ఏం చేయాలి ఊళ్ళో వాళ్ళం? అదేదో మీరు వచ్చి దాన్ని గట్టిగా చేస్తే మీకు సాయంగా మేము కూడా ఉంటాం. ఎన్నో ఇప్పుడు అంతకుముందు రమేష్ బాబు వచ్చాడు, ఎన్నోసార్లు జానకి మేడం పంపించింది కూడా, ఏడీలు ఏడీలు అందరూ కూడా వచ్చారు. ఇప్పుడు ఎంతసేపటికి ఏడీ గారు ఏం చెప్తున్నాడు, మా ఏరియా కాదు మా ఏరియా కాదు, ఇంత ముందంతా పోయిన అంత ఏరియా అంత ఎవరిది, ఇంత ముందంతా వచ్చింది కదా ఏడీలు జేడీలు అందరూ. కడప చంద్రశేఖర్ రెడ్డికి కూడా ఆడిపోయి వలలు వలలు పట్టుకునే సారంటే దొరికిన కాడికి ఎత్తుకోమండి, మీ ఏరియా మా ఏరియా ఏంది అని. ఇప్పుడు కొత్తగా వచ్చింది జీవో ఏంది మీరు చూపిండి ఒక పారన్న, మా ఏరియా కానీ ఎనిమిది వందల లైసెన్సులు కట్టుకుంటుండే ఇక్కడ దీని టార్గెట్. మరి ఎనిమిది వందల లైసెన్సులు ఏడదాకా కట్టాలి, ఇది ఎంతవరకు ఉండాలా? అది ఏదన్నా ఉంటే ఫారెస్ట్ వాళ్ళకి పోలీసు వాళ్ళకి పరిధైనా హక్కు ఉంటుంది. కానీ చేపకి పరిధి ఏముంది అటన్నా కానీ మీరేం మీరు బొంక కుంటుసాగలు చెప్పాలన్నా కానీ అట మీరన్నా వచ్చి మీకేం స్టాప్ లేరు కదా, ఆటగాళ్ళని పిలిచండి, పది మంది రాండి, ఆడేదో తప్పు జరుగుతుందంటే వాళ్ళ ఏదైనా ఉంటే ఎత్తుకొని రాండి చెప్పండి. అంతకుముందు వచ్చింది కదా రమేష్ బాబు, నారాయణరావు వీళ్ళందరూ వచ్చారు కదా, వాళ్ళందరూ వచ్చి తీసుకొచ్చాం కదా, వాళ్ళు తీసుకొచ్చాము, వాళ్ళకి కేసులు పెట్టించాము, ఎన్నెన్ని జరిగినవి. అంతకుముందు పో పోయిన గతంలో ఏడీ గారు వీళ్ళందరూ లేదు లేదని నేను కానీ ఆ రోజు నైట్ నైట్ సీఏ వాళ్ళందరూ వచ్చినప్పుడు నైట్ వలలు డ్యామ్లో తరలిస్తుంటే పట్టుకొని సీఏ వాళ్ళందరూ పట్టుకొని వచ్చిన తర్వాత ఏదంతా పెద్ద గల గలాట కూడా జరిగింది. పెట్రోల్ కూడా పోసుకొని తగలబెట్టుకోమని మా కుర్రపిల్లకాయలు కూడా మేమంతా అనగబెట్టి అది పోలీస్ స్టేషన్కి పంపిస్తే ఎడ చేరి ఎడ చేరి మళ్ళీ లాస్ట్కి డ్యాములోకి వచ్చినాయి. ఇంకా అట్టాడ అట్టాడ పరిపాలనగా ఉంది. ఈ ఈడ ఏడి వాళ్ళు కూడా చేస్తే పరిపాలన అట్లా ఉంది. మాకు దయచేసి అందులో విపరీతంగా ఈసారి నీళ్ళు తగ్గుతున్నాయి కాబట్టి విపరీతంగా బయట వాళ్ళని తీసుకురావడం జరిగింది, తీసుకొస్తారు కూడా. కానీ ఇక్కడ లైసెన్స్ అడిగే దిక్కే లేరు. అదేదైనా పోయి ఆఫీస్ కాడ పోయి తీసుకుంటే ఇస్తాం, తీసుకుంటే ఆ ఆఫీస్ కాడ ఎవడు ఉంటుండో ఎవడు పోతాడో తెలియదు. అది కూడా సచ్.
మేము సోమశిల ప్రాంతంలో బతికేటువంటి ఎస్టీలు.
మాకు జీవనాధారం చాలా తక్కువగా ఉన్నది. ఎంత చేసినా కూడా మా జీవనాధారం ఇట్నే ఉంది సార్. ఇది ఈ ఈ డ్యాములో చేప అభివృద్ధి అనేది లేదు. మాకు బతికేదానికి కూడా చాలా కష్టంగా ఉంది సార్. కానీ ఈ అలివులు అనేటివి అనేది డ్యాములో లేకుండా చేస్తే మా మా వాళ్ళకి ఎంతోమంది బ్రతుకుతారు సార్. ఈ అలివి అనేది లేకుండా పోవాలి సార్. బతికేదానికి చాలా కష్టంగా ఉంది. చేపలు కూడా పడడం లేదు. నలభై ముప్పై కేజీలు పది కేజీలు వాళ్ళు కాదు, ఇరవై ముప్పై కేజీలు వేసినా కూడా కనీసం ఒక నాలుగైదు కేజీలు కూడా పడడం లేదు సార్. అందుకని ఇంకేం చేస్తాం, బతుకు జీవనాధారం అంటే ఇది లేకపోయా ఎట్టపోయేదానికి మాకు ఆస్కారం లేదు. ఇంక దీంట్లోనే బతకాలా. కానీ కష్టం కానీ నష్టం కానీ ఏమైనా కానీ మా పూట గడేసేదానికి కూడా కష్టం కాదు, కానీ పోవాలి తప్పదు. మా బతికేదానికి ఏ ఆస్కారం లేదు. ఈ గంగమ్మ తల్లిని నమ్ముకొని బతుకుతున్నాం మేము. దీనికి న్యాయం చేయండి. మూడు రోజులు పోయినాం సార్. మూడు రోజులు కూడా ఖచ్చితంగా కనీసం ఒక ఏడు నుంచి మేము ఎత్తుకోపోయేటి ఆడికాడి సరిపోతాయి. మేము తినేటి మళ్ళీ మళ్ళీ ఇక్కడికి రావడం, మళ్ళీ ఆ తినేదానికి కూడా కూడా ఉంటుంది. మళ్ళీ వీళ్ళ కాడ సావుకారుల కాడ అప్పు పడాల్సి వస్తుంది. ఆ అప్పులతోనే మా జీవితం ఇట్నే పోతుంది. కానీ మేము చేపలు పట్టుకొని బతికేదానికి కూడా మాకు జీవనాధారం చాలా తక్కువగా ఉంది సార్. దీనికి న్యాయం చేయండి.